కూడా అభినందనలు చెప్తూ, ఈ సమావేశానికి విచ్చేసిన పుర ప్రముఖులు, అలాగే ఎన్డీఏ కూటమి పోరాట యోధులు అమ్మిరాజు, సిద్ధు, గోపాలం, రాముడు. ఎందుకంటే ఏదైనా ఓ పోరాటం జరుగుతుంది, అక్కడ టెంట్ ఉంది అంటే ఫస్ట్ వీళ్ళే ఉంటారు. ఎందువల్లంటే మనం మర్చిపోయాం, సమస్యని అడిగే ఆలోచన క్రమేణా ఇప్పుడున్న సమాజంలో తగ్గిపోయింది. ఈ దాని గురించి ఏమిటంటే ప్రశ్నించే అడిగే తత్వం మొత్తానికి తీవ్ర స్థితికి వెళ్ళిపోయింది. దాన్ని అప్పుడప్పుడు వీళ్ళు ఏదో ఒక సమస్యని అంటే ఆ పరిష్కారం అవ్వాలని ఆ సమావేశం ఏర్పరిచి దాన్ని ఒకసారి గుర్తు చేసి విజయ పోరాటంలో చేస్తారు. ఇది 22లో అమ్మిరాజు గారు వీళ్ళందరూ కూడా రామచంద్రపురాన్ని కాకినాడ జిల్లాలో కలపాలి అనే డిమాండ్ ఫస్ట్ మొట్టమొదటిసారిగా వీళ్ళే చేశారు. చాలా ఉధృతంగా చేశారు. కానీ ఏంటంటే మన దురదృష్టం, అప్పుడున్న నాయకులు ఏం చేశారంటే ఇది మొండి పట్టుదలతోటో లేకపోతే వాళ్ళ ఆలోచన ఏ విధంగా ఉందో తెలియదు, కానీ దీన్ని పట్టుకెళ్ళి అమలాపురం జిల్లా, కోనసీమ జిల్లాలో కలిపారు. కానీ మనకి ఏంటంటే ఫస్ట్ నుంచి కూడా గోదావరి అవతల, గోదావరి ఇవతల వాళ్ళకి మనకి కూడా పొసగదు సామాజికంగా కానీ ఏ విధంగా అయినా. ఎందుకంటే వాళ్ళ సాంప్రదాయం వేరు, మన సంప్రదాయం వేరు. మనకి ఎంతవరకు కూడా కాకినాడ, కాకినాడ, కాకినాడ. ఎవరైనా సరే, ఎవరు అడిగినా మనం చెప్పేది ఎప్పుడు కూడా మాది ఏ ఊరు అంటే ముందు ఏది ఏ స్టేట్లో ఉన్నా ఏ దేశంలో ఉన్నా మాది కాకినాడ అంటాం. అంటే రామచంద్రపురం వాళ్ళకి తెలియకపోవచ్చు అని, అంతేగాని ఆ ఉద్దేశం మనకున్న అభిప్రాయాన్ని అది కాదు. కానీ ఇక్కడ సమాజంగా మనం కోరుకునేది ఏంటంటే కాకినాడ కావాలని. వాళ్ళు కాజులూరు అంటే మనకి 3 మండలాలు ఒక టౌన్ ఉంది. కాజులూరు వాళ్ళు ఏంటంటే టెక్నికల్ గా వాళ్ళని ఒప్పించగలిగారు. ఎలాగంటే ప్రతి గ్రామం నుంచి వాళ్ళు ఒక వినతి పత్రం అంటే వాళ్ళ పంచాయతీ నుంచి అవని అక్కడ ఉన్న జనంతో ప్రతి గ్రామం నుంచి వాళ్ళు ఆ ప్రెసిడెంట్ చేత అక్కడ ఉన్న సెక్రటరీ చేత సంతకాలు పెట్టించి టెక్నికల్ గా వాళ్ళు సాక్ష్యాలతో సహా అక్కడ కల్పించారు. ఎందుకంటే దూరం ఎంత, మనం కాకినాడకి దగ్గర అనే టెక్నికల్ వాళ్ళు వేసి వాళ్ళు సక్సెస్ అయ్యారు. కానీ మనం చేసాం, కానీ మనం అంతవరకు కూడా ఈ మనం ధర్నాలు చేసాం, లేకపోతే వినతి పత్రాలు ఇచ్చాం, కానీ మనం సక్సెస్ అవ్వకపోవడం కారణం అదొకటి. ఇప్పుడైనా మనం ఒక జేఏసీ కింద అంటే మా ఎన్డీఏ కూటమి ఉంది, మీ అందరికీ కూడా మేము సపోర్ట్ చేస్తామంటున్నాం. అలాగే సిపిఐ, సిపిఎం ఉంది. ఇదేంటంటే పార్టీల సమస్య కాదు, మన యొక్క ఈ భౌగోళికంగా మనం ఈ సమావేశానికి ఏర్పరిచాం. కాకినాడలో కలపాలనే ప్రగాఢమైన కోరికతోటి మా జనసేన పార్టీ కూడా దీనికి మద్దతు చెప్పమని నియోజకవర్గం ఇన్ఛార్జ్ పోలిశెట్టి చంద్రశేఖర్ కూడా అడిగితే ఖచ్చితంగా మనం సాధించాలి, జేఏసీ కింద ఏర్పడాలి. మనం ఈ రామచంద్రపురం నియోజకవర్గాన్ని ఆల్రెడీ ఒక మండలం వెళ్ళిపోయింది, ఉన్నదంతా తక్కువ, దీంట్లో కలపడానికి వాళ్ళకి ఏం అభ్యంతరం లేదు, అవకాశం వచ్చింది కాబట్టి. అందువలన మనం అందరూ కలిసి రేపు సోమవారం వినతి పత్రం అంటే ఏదైతే చెయ్యాలో కొంత పెద్దలు మేధావర్గం ఉంది, వాళ్ళ ఆలోచన ప్రకారంగా మీరు ఏది చేస్తే మేము కూడా దానికి మా మద్దతు ఇస్తామని జనసేన పార్టీ నుంచి మరొక్కసారి మీకు.